హాయ్ అండి, welcome back to my channel Vaishnavi viseshalu. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చూసేద్దాం. ఈ పులిహోర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలాగే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి దాని ప్రాసెస్ ఎలానో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక మామిడికాయ తీసుకొని శుభ్రంగా కడిగేసి చెక్కుతో సహా ఈ విధంగా గ్రేట్ చేసుకోవాలి. తర్వాత ఇలా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసి తిరుగువాత పెట్టుకోవాలి. ఇక్కడ మినప్పప్పు వచ్చేసి కొంచెం ఎక్కువ వేసుకుంటే తినేటప్పుడు టేస్ట్ అది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా తిరుగువాత వేగిపోయిన తర్వాత ఇందులో కొన్ని పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ పల్లీలు అయితే వేగిపోయాయి. ఆ తర్వాత పచ్చిమిర్చి చీలికలని అలాగే కొన్ని కరివేపాకు రెమ్మల్ని వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులో చిటికెడు పసుపుని, రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోని లైక్ చేయండి. తర్వాత ఇందులో మామిడికాయ తురుముని వేసుకోవాలి. మామిడికాయ తురుము వేసిన తర్వాత బాగా కలుపుతూ ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. చూడండి, ఇక్కడ మామిడికాయ అంతా కూడా ఈ విధంగా సాఫ్ట్గా అయిపోయింది. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వైట్ రైస్ని వేసుకొని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఎంతో సింపుల్గా mamidikaya pulihora అయితే రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.